దళిత విద్యార్థి షరీనా మృతికి కారణమైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, కుటుంబాన్ని తక్షణమే ఆదుకోవాలని MRPS MSP నేతల డిమాండ్. వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు నెల్లూరు జిల్లా రాపూరు మండలం టౌన్ ఎస్సీ కాలనీకి చెందిన అడసనపల్లి షరీనా అనే 5వ తరగతి విద్యార్థిని డక్కిలి మండలంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థి షరీనా మృతికి కారణమైన గురుకుల పాఠశాల 8వ తేదీన రాత్రి తల్లిదండ్రులకు మీ పాపకు సీరియస్గా ఉందని సమాచారం ఇవ్వడంతో 9వ తేదీన పాపను తీసుకుని వస్తున్న క్రమంలో పాప రక్తపు వాంతులు చేసుకోవడం తల్లిదండ్రులకు భయంతో దగ్గరలో ఉన్న రాపూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించడం జరిగిందని, అక్కడ డాక్టర్లు మేమేం చేయలేమని చెప్పడంతో వెంటనే నెల్లూరు పెద్ద హాస్పిటల్కి తీసుకుని పోగా అక్కడ ఉన్న డాక్టర్లు ఇక్కడ వైద్యం సరిపోదని మీరు వెంటనే చెన్నైకి తీసుకెళ్లాలని చెప్పడంతో చెన్నైకి తీసుకెళ్లడం జరిగిందని, జూలై 10వ తేదీన సాయంత్రం 5 గంటలకి పాప మరణించడం జరిగిందని, పాప మరణానికి కారణమైన డక్కిలి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ వాళ్ళ సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేసి అరెస్టు చేయాలని MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు MRPS MSP నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా MRPS రాష్ట్ర ఉపాధ్యక్షులు సూరిపాక వాసుదేవరావు మాదిగ, MRPS Nellore జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, MSP Nellore జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ, MRPS Tirupati జిల్లా అధ్యక్షులు వేలూరి రాజేంద్ర మాదిగ, MSP జిల్లా నాయకులు పులిగుంట్ల చినగోపి మాదిగ వారు మాట్లాడుతూ డక్కిలి మండలంలో ఉన్న ఎస్ఐని కలిసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లాలో ఉన్న ఉన్నతాధికారులు పాప మరణించి 3 రోజులవుతున్నా ఇప్పటికీ అధికారులు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమని MRPS MSP నేతలు ఆదివారం డక్కిలి టౌన్లో రహదారుల దిగ్బంధం చేసి ఉన్నతాధికారులు సమాధానం చెప్పేదాకా రహదారుల దిగ్బంధనం కొనసాగిస్తామని, వెంటనే తిరుపతి జిల్లా కలెక్టర్ ఆర్డీఓ రావాలని వారంతా డిమాండ్ చేశారు. స్పందించిన అధికారులు వారితో మాట్లాడి ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని, అనంతరం MRPS నేతలు తక్షణమే కుటుంబానికి సంబంధించిన డిమాండ్లని అమలు చేయాలని, పాప తల్లిదండ్రులకు న్యాయం చేయాలని రాపూరు ఎస్సీ కాలనీకి చెందిన షరీనా ఇంటి వద్దకు చేరుకున్న ఎంఆర్ఓ మరియు పోలీస్ సిబ్బందిని పరామర్శకు రాగా ఆ కుటుంబానికి ఏమి న్యాయం చేస్తారో చెప్పాలని నిలదీయగా ఎంఆర్ఓ కలెక్టర్తో మాట్లాడి ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని, అనంతరం జిల్లా కలెక్టర్తో మాట్లాడగా మీరు చేసిన ప్రతి డిమాండ్కి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. అమలు కాని పక్షంలో ఎంతటి పోరాటానికైనా సిద్ధపడతామని MRPS నేతలంతా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో MRPS Venkatagiri నియోజకవర్గ ఇన్ఛార్జి మంగళపురి సురేష్ మాదిగ, MSP నియోజకవర్గం ఇన్ఛార్జి పల్లిపాటి రవి మాదిగ, MSP Rapur మండల ఇన్ఛార్జి చింతకుంట అంకయ్య మాదిగ, MRPS Rapur మండల అధ్యక్షులు పచ్చిగల్ల ప్రేమ్ కుమార్ మాదిగ, MRPS డక్కిలి నాయకులు CH Shiva Madiga, MRPS MSP MSF నాయకులు పల్లిపాటి వెంకి మాదిగ, కంటిపల్లి మణి మాదిగ, మంగళపూరి వెంకి మాదిగ, రాజా మాదిగ, మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గత 3 రోజులుగా ప్రచారం జరుగుతున్నప్పటికీ దీనికి సంబంధించినటువంటి అధికారులు ఏ ఒక్కరు పట్టించుకోకపోవడం అనేది బాధాకరమైన విషయం. ఈ జిల్లా మెజిస్ట్రేటివ్ అయినటువంటి కలెక్టర్ గారికి సమాచారం ఇస్తే కలెక్టర్ గారు కూడా చర్య తీసుకుంటామన్నారే కానీ ఇదివరకు చర్య తీసుకోకపోవడం అనేది బాధాకరమైన అంశం. ఇది ఒక్క ఈ బిడ్డ విషయంలోనే కాదు, ఈ చదువుకునేటటువంటి పిల్లలు ఎవరైనా సరే పేదవాళ్లే. ఈ పేదవాళ్ళకు ఉన్నటువంటి పిల్లలు ఉన్నతమైన కార్పొరేట్ స్కూళ్ళలో చదవలేరు కనుక ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో చదివేదానికి వస్తారు. ఇటువంటి పరిస్థితులలో వాళ్ళకి తగు చర్యలు తీసుకోకుండా, వాళ్ళ ఆరోగ్య భద్రత గురించి పట్టించుకోకుండా ఈ విధంగా చేయడం అంటే ఈ రోజు ఈ బిడ్డకి జరిగింది, రేపు ఇంకో బిడ్డకి జరగదు.
నెల్లూరు జిల్లా పక్షాన ఉదయం నమస్కారాలు. నా పేరు సూర్పాక్ ఉదయకృష్ణ మాదిగ. నేను MRPS నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు రాపూర్ మండలం అరసనపల్లి షరీనా మాదిగ విద్యార్థి గత నెలలో 19వ తారీఖు గురుకులం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో అడ్మిషన్ చేర్పించడం జరిగింది. అక్కడ చదువుతున్న క్రమంలో ఈ నెల 4 నుంచి 3, 4 తారీఖుల నుంచి ఫీవరు బాధతో ఆమె ఉన్న ఆ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ కానీ, వార్డును సంబంధించిన మేడం కానీ, పీఈటీ టీచర్ కానీ, నర్సుకు సంబంధించిన స్టాఫ్ కానీ ఎక్కడా కూడా ఆ బిడ్డకు ఫీవర్తో ఉన్న రోజువారి ట్యాబ్లెట్తోనే కాలం గడుపుతున్నారు. కానీ ఆమె ఒక రోజు 2 రోజులు ఫీవరు, మూడో రోజు ఎందుకు చర్య తీసుకొని ఉన్నత హాస్పిటల్ని ఎందుకు పంపించలేక పోతున్నారనేది వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఇది జరిగిందనేది మాకు అనిపిస్తుంది. కాబట్టి ఎందుకు అంటే వాళ్ళ బిడ్డలకైతే ఈ విధంగా జరిగితే ఉంటారా? దళిత బిడ్డలని టయానికి వాళ్ళ విద్యా ఉద్యోగాలను ఎలా అయితే పోషించలేకుండా గురుకులంలో చేర్పిస్తామో, 5వ తరగతి 10 సంవత్సరాల బిడ్డ కోల్పోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే మేము చెప్పేది కాదు, ఉన్నత స్థితిలో ఉన్న డాక్టర్లు ఆ బిడ్డ టెస్ట్ రిపోర్ట్లు చూసి లోప అవయవాలన్నీ చెడిపోవడం దిగ్భ్రాంతి అయిపోయారు డాక్టర్లే. ఏంటి ఇది, ఒక రోజు 2 రోజులు జరిగిన జ్వరం కాదే, కొద్ది రోజులుగా బాధపడుతుంది పాప, చెప్పుతుందో లేదో కానీ ఆ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వల్లే బిడ్డ కోల్పోయిందని డాక్టర్లే చెప్పారు. కాబట్టి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో MRPS ఆ చనిపోయిన రోజు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఈరోజు తీసుకురావడం, ప్రాధేయకాన్ని తీసుకురావడం, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి దృష్టికి కూడా ఈ సమస్యని తీసుకెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళకి ఏదైతే మాట ఇచ్చారో ఈ తిరుపతి జిల్లా కలెక్టర్ గారికి కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ గారికి కానీ పూర్తి బాధ్యత వహించాలి. మేము ఒకటే చెప్తున్నాం, MRPS తరఫున ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు దాకా ఆ యాజమాన్య ప్రిన్సిపాల్ కానీ మేము చెప్పిన వాళ్ళు మొత్తం సస్పెండ్ కూడా చేయలే. ఎందుకు ఈ అధికారులు ఎంత నిర్లక్ష్యం?
వాళ్ళకి ఏమన్నా ఇదిగా అమ్మిడిగా ఉన్నారా చెప్పండి. అది కూడా ఒక బిడ్డను కోల్పోయి బాధపడుతుంటే ఇప్పుడు దాకా చట్టపరంగా చర్యలు తీసుకోపోక ఇప్పుడు వచ్చి ఏదో కన్నీరు కాస్తున్నారంటే ఎందుకు ఇంత? కాబట్టి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం తరఫున, MRPS తరఫున కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ఒక విన్నపం చేస్తున్నాం. దయచేసి రేపటిలోగా వాళ్ళని ఆ ప్రిన్సిపాల్ యొక్క సంస్థని ఎవరైతే మేము చెప్పామో వాళ్ళని వెంటనే సస్పెండ్గా చేయకపోతే MRPS ఇంకొక ఉద్యమానికి దారితీస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈ యొక్క ఆ సస్పెండ్ ఇవ్వగానే అధికారులకు, ఉన్నతాధికారులు ఆలోచించండి. కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, మన ఎంఆర్ఓ గారు రెప్యుటేషన్ ఇస్తారు. కాబట్టి ఆ కుటుంబానికి ఏదైతే మీరు చెప్పారో ఆ అన్నీ కూడా నెరవేర్చాలని తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
జరిగింది చెన్నై నుంచి. ఆ క్రమంలో ఈరోజు ఉదయాన మన డక్కిలి ఎంఆర్ఓ గారు, తదితర హాస్టల్ సిబ్బంది, మన ఎంఎస్పి, MRPS అన్ని రాష్ట్ర జిల్లా అధికారులు అందరూ కూడా దీని ఇక్కడికి వచ్చి సమస్యని పరిష్కరించడానికి తగు చర్యలు తీసుకొని ఖచ్చితంగా హాస్టల్ యాజమాన్యాన్ని సస్పెండ్ చేయడమే ముఖ్య ఉద్దేశంగా తదుపరి వాళ్ళకి కావాల్సినటువంటి ఏ డిమాండ్స్ అయితే అన్నీ నెరవేరుస్తారని సభాముఖంగా మన డక్కిలి ఎంఆర్ఓ గారు కలెక్టర్కి ఫోన్ చేసి అతను మాకు మేము పెట్టిన డిమాండ్లకి మాకు రాతపూర్వకంగా మాకు పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఏముందులే, ఒక దళిత జాతి బిడ్డకి జరిగినా కూడా రాలేనటువంటి పరిస్థితులలో నుంచి మన బిడ్డకి జరిగితే ఇంతమంది కదిలొస్తారు అని నిరూపించి పాత వాళ్ళపైన ఉన్నటువంటి ఆరోపణలు మాకు సంబంధం లేదు, మాకు మా దగ్గరికి ఏం వచ్చినా సరే.